హాయ్ అండి, చింత చిగురు పచ్చడి చేసుకుందాము. ఒక స్పూన్ పల్లీలు, ఎండుమిరపకాయలు, తగినంత కారంకు సరిపోయినంత ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేపేసి మిక్సీలో వేసుకుందాం. ఒక ఉల్లిపాయ వేపుకుందాం. ఇది మగ్గిన తర్వాత చింత చిగురు వేసుకొని మగ్గించుకొని కొంతసేపు ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఇది కూడా తీసి మిక్సీలో వేసుకుందాం. వేసుకొని కొంచెం సాల్ట్, మనకి రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకుందాం. ఎంత ఎంత తినాలనుకుంటే అంత సాల్ట్ వేసుకొని ఇది బరకగా మిక్సీ పెట్టేసుకుందాం. ఇప్పుడు పోపు వేసుకుందాం. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ వేసుకొని పోపు వేసుకుందాం. మిక్సీ చేసిన చింత చిగురు వేసుకుందాం. బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత లాస్ట్లో పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే వేడి వేడి అన్నంలో వేసుకుంటే తింటే భలే ఉంటుంది.